సుమారు కొన్ని వందల సంవత్సరాల క్రితం బానిసత్వం అనేది చాలా కామన్గా ఉండేది భారతదేశంలోనూ అలాగే ఫారిన్ కంట్రీస్లో కూడా. స్లేవరీ అనేది పెద్ద ఏమి గొప్పగా మాట్లాడుకునేది కాదు. ఎవరైతే డబ్బులు ఉన్నాయో, ఎవరైతే ధనవంతులు ఉంటారో వాళ్ళు మనుషుల్ని కొనుక్కునేవారు, వస్తువుల్ని కొనుక్కున్నట్టు. ఓకే, అర్థమవుతుందా? మనుషుల్ని కొనుక్కునేవారు. సంతలో పశువుల్ని, దూడల్ని, గేదెల్ని అమ్మేట్టు మనుషుల్ని కూడా మెళ్ళ గొలుసులేసి చేతులు ఇలా వెనక్కి కట్టి అలా నించోబెట్టి మీకు ఎవరు కావాలి, లేదా మెళ్ళ ఒక ట్యాగ్ వేసి పలానా వాళ్ళు ఇంత కాస్ట్కి అమ్మబడతారు అని చెప్పేసేవారు. ఒక చిన్న బిడ్డ ఒక చిన్న బిడ్డ అలాగే పెట్టబడింది, అమ్మకానికి పెట్టబడింది ఒక చిన్న బిడ్డ. అలా పెట్టబడినప్పుడు ఒక మంచి సామంతుడు వచ్చాడు, ఒక ధనవంతుడు వచ్చాడు. వచ్చి ఆ బిడ్డ మెల్లో రాయబడిన కాస్ట్కి ఆ బిడ్డను కొన్నాడు. ఇప్పుడు ఆ బిడ్డ ఎవరికి బానిస? ధనవంతుడికి బానిస. ధనవంతుడికి బానిస, బానిస అయిపోయింది. ఇప్పుడు ఎవరింట్లో పనిచేయాలి? ఎస్, కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి, చచ్చిపోమంటే చచ్చిపోవాలి, బతకమంటే బతకాలి. బానిసత్వం గూర్చి మాట్లాడుతూ ఒక చరిత్రకారుడు ఇలా అంటాడు, బానిసలంటే ఎవరో కాదు, ప్రాణం ఉన్న వస్తువులు. మీకు అర్థమైందా ఈ సెంటెన్స్? ఈ వస్తువులకి ఏం లేదండి, బానిసలకి ఏముంది? ప్రాణం ఉంది అంతే, పెద్దగా తేడా ఏం లేదు. అంటే అలాంటి నీచమైన క్లిష్ట పరిస్థితులు మనం కూడా బైబిల్ చరిత్రలో చూస్తాం కదా. ఐగుప్తు బానిసత్వం అబ్బో ఎంత కష్టతరంగా ఉండేదో మీకు తెలుసు, ఇంక నేను దాన్ని వివరించను. అలాంటి బానిస బతుకులో ఆ బిడ్డ చక్కగా ఆయన కొనేశాడు, వెళ్ళిపోయింది, పక్కకి వెళ్ళిపోయింది. పక్కకి వెళ్ళిపోతే ఆమె చేతిలో ఒక చీటీ పెట్టి ఆయన వెళ్ళిపోయాడు. ఎవరో ఒక ఆయన అసిస్టెంట్ని పంపించి ఆయన వెళ్ళిపోయారట. ఆ బిడ్డ ఏడుస్తూ ఉంది అప్పటిదాకా, నన్ను ఎవరు కొనుక్కుంటారు, నాకు ఈ జీవితం నచ్చట్లేదు, దయచేసి నాకు ఎవరైనా సహాయం చేయండి అని ఏడుస్తూ ఉంటే ఒక అతను వచ్చి కొనుక్కున్నాడు. కొనుక్కుని ఆమె చేతిలో ఒక చీటీ పంపించేసి వెళ్ళిపోయాడు. ఆ చీటీ ఓపెన్ చేయడానికి ముందు ఆ బిడ్డ, ఇప్పుడు నన్ను ఎవరు తీసుకెళ్తారో వాళ్ళకి నేను జీవితాంతం ఒక బానిసగా కట్టుబడి ఉండాలని లోపల భయపడుతూ ఉంది. వాళ్ళు ఏ పని చెప్తా చేయాలి కదా, చంపితే చావాలి, ఒళ్ళు చీరితే చీరించుకోవాలి, కొడితే దెబ్బలు తినాలి, ఎంత హీనంగా చూసినా పడాలి కదా అనుకుంటూ బాధతో ఉన్నప్పుడు ఆ చీటీ తెచ్చివ్వగానే ఓపెన్ చేసి చూసింది. దాంట్లో ఏముందో తెలుసా? చివరిలో చెప్తాను. వెంటనే ఆ చీటీ ఓపెన్ చేసి చూసి ఆ బిడ్డ ఏడుస్తూ, ఇంకా ఎక్కువ ఎక్కువ ఏడుస్తూ, వెక్కి వెక్కి ఏడుస్తూ, నన్ను కొనుక్కున్న వ్యక్తి ఎక్కడున్నాడు, నన్ను అక్కడికి వెళ్ళిపోవాలి ఇప్పుడు అందట. వాళ్ళ అమ్మిన వాళ్ళు అన్నారట సంత యజమాని, నీకన్నా పిచ్చా, నిన్ను కొనుక్కున్న వ్యక్తి దగ్గరికి ఇంతలా వెళ్ళాలని ఆరాటపడుతున్నా అంటే, లేదు లేదు లేదు, నన్ను కొనుక్కున్న వ్యక్తికి నేను జీవితాంతం సేవ చేస్తాను, నన్ను ఇచ్చేయండి ఆయనకు అందట. ఎందుకంటే ఆ పేపర్లో రెండు అక్షరాల మాట రాయబడింది. ఆ అమ్మాయిని ఆ మాట కట్టి పడేసింది. అది ఏమై ఉండొచ్చు? Very good, nice thinking. స్వేచ్ఛ. ఏంటది? స్వేచ్ఛ. స్వేచ్ఛ నీకు ఇచ్చేసాను, నువ్వు వెళ్ళిపోమ్మా, నువ్వేమి ఇప్పుడు ఎవ్వరికి బానిసవు కాదన్నప్పుడు మనసు గెలుచుకున్నాడు కదా అతను. నన్ను కొన్నాడు, ఇప్పుడు నన్ను విడి విదిరి విడిచిపెట్టేశాడేంటి అసలు, నన్ను బానిసం చేయట్లేదు, నన్ను ఏడిపించట్లేదు, హింసించట్లేదు, నన్ను పొమ్మంటాడేంటి అసలు, ఇలాంటోడే కదా యజమానిగా నాకు ఉంటాడు, నేను వెళ్ళిపోతాను, నాకు ఆయన ఎక్కడున్నాడో చూపించండి ప్లీజ్, నాకు ఆయన ఎక్కడున్నాడో చూపించండి. ఏడ్చి మొత్తుకుందట. మీ మీకు ఈ కథ కథగానే అర్థమైందా? కథలో ఉన్న భావం మీ మనసు పొరలను తాకిందా? ఒక్కసారి నేను మిమ్మల్ని అడుగుతున్నా. అందులో ఉన్న అమ్మాయి నువ్వు, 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 నేను. అందులో ఉన్న అమ్మాయి స్థానంలో నువ్వున్నావు, నువ్వున్నావు, నేను కూడా ఉన్నాను. Because క్రీస్తు తన శరీరాన్ని ఈ భూమి మీద ఫనంగా పెట్టి మనల్ని ఎలా చేశాడు? స్వతంత్రులుగా చేశాడు. హెబ్రీ పత్రికలో అంటాడు, మరణ భయము చేత దాస్యత్వమునకు లోబడిన వారందరినీ విడిపించుటకు ఆయన శరీరధారిగా వచ్చాడు.